అలా అనుకొని ఇదేమి ప్రమోషన్ అనుకోకండి. పని మొదలు పెడదామా? చలో. అందరికీ నమస్తే అండి. ఈరోజు మొక్కజొన్న పనులు స్టార్ట్ చేశాము. ఎప్పటిలాగే మేము ఈ సంవత్సరం కూడా నూజివీడు సీడ్స్ వాడుతున్నాము. పోయిన సంవత్సరం మాకు లాభం వచ్చింది, అందుకని ఈ సంవత్సరం కూడా ఇదే సీడ్స్ వాడుతున్నాము. అలా అనుకొని ఇదేమి ప్రమోషన్ అనుకోకండి, మేము నార్మల్గా తీస్తున్నాను అంతే. ఈసారి మేము మిషన్తో విత్తనాలు వేస్తున్నాము. ఎలా వేస్తున్నానో చూపిస్తాను. కూలీలు వాళ్ళ డిమాండ్ ఎక్కువ అయిపోతుందండి, కూలీలు కూడా దొరకట్లేదు. సొంతంగా మేమే మిషన్ తీసుకొచ్చి మిషన్తో విత్తనాలు నాటుతున్నాం. ఈ సంవత్సరం ఎలా ఉంటుందో ఈసారి చూద్దాం. మొలకలు వచ్చాక కూడా చూద్దాం. మనుషులు వేసాక ఎలా వస్తాయో, మిషన్తో వేసాక ఎలా వస్తాయో, దీనికి దానికి తేడా ఏంటో చూద్దాం. సరే అండి, ఇక మిషన్ విత్తనాలు ఎలా నాటిద్దో చూద్దాం. చలో బాయ్. స్టార్ట్. ఇంతేనండి, చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా ఉంది. ఇలా అయితే ఎన్నైనా విత్తనాలు నాటొచ్చు. రోజుకి 3 ఎకరాల నుంచి 4 ఎకరాల వరకు నాటొచ్చు అంట. ఇది పని కూడా ఈజీగా అయిపోతుంది, కష్టం అనేది లేకుండా. చూడండి, ఒక్క నిమిషంలోనే ఈ చివరికి వచ్చేసాను.